హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు గారెలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఏకాదశి వచ్చేసింది కదండి. పిండి వంటలు అన్నీ తెలంగాణలోనైతే కంపల్సరీ పిండి వంటలు చేసుకుంటారు ఏకాదశికి. దానికోసం నేను అయితే ఈరోజు గారెలు ప్రిపేర్ చేస్తున్నా. దానికోసం వరిపిండి తీసుకోవాలి. ఇందులో పల్లీలు పొట్టు తీసి వేసుకోవాలి. నువ్వులు, కరివేపాకు చిన్న చిన్నగా తురిమి వేసుకోవాలి. కొత్తిమీర, ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇందులో రెండు మూడు స్పూన్ల కారం, సాల్ట్, ఇది ఉల్లిపాయ, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి పే కచ్చకచ్చగా చేసుకున్న పేస్ట్ అండి. ఇది ఇంపార్టెంట్. ఇందులో ఇవన్నిటిని వాటర్ వేయకముందే మిక్స్ చేసుకోవాలి బాగా. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ముద్దలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్గా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. చేసుకొని చేతికి కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చేసుకొని ఇది ప్రెస్సింగ్ మిషన్ ఉంటుంది కదండి, దానిపైన కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేయాలి.
చూడండి, కొంచెం వంకర టింకర వస్తే కొంచెం సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ ఒక క్లాత్ వేసుకొని దానిపైన ఇలా వేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా అన్నీ ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ ప్యాకెట్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవాలి. కొంచెం మందంగా ఉండే కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. నెక్స్ట్ why వేసుకుందాం. కొంచెం కాలిన తర్వాత నెక్స్ట్ దిక్కు టర్న్ చేసుకోవాలి.